నమస్తే అండి రైతు సోదరులందరికీ. ప్రస్తుతం మనము ఊరుకొండ మండలము రాచాలపల్లి గ్రామంలో ఉన్నాము. మనకు ఇక్కడ రైతు వచ్చేసి మహేష్ గారు మన జీనియస్ కంపెనీ యొక్క సిరి సంపద అనే సన్న రకాన్ని తీసుకొచ్చి ఈయన సాగు చేసుకోవడం జరిగింది. మనకు ఇతను సాగు చేసుకున్నటువంటి విధానాన్ని, రైతు అనుభవాలను సొంత మాటలో తెలియజేస్తాడు, ఒకసారి విందాము. అన్న, మీ పేరు ఒకసారి పరిచయం చేసుకోండి.
అన్న, నా పేరు మహేష్, మాది ఊరుకొండ మండలం, రాచాలపల్లి గ్రామం. ఇది సిరి సంపద అనే సీడును నేను కల్వకుర్తి రైతు మిత్ర షాప్లో ఈ వడ్లు తీసుకొని రావడం జరిగింది. తీసుకొచ్చి మా మొలక పెట్టుకొని ఒక మొలకను ఒక 25 డేస్లో 30 డేస్లలో నాటడం జరిగింది.
ఓకే, నారు వచ్చిన తర్వాత 30 రోజులకు నాటిండ్రు.
నాటినాం.
ఓకే, ఏ విధంగా వచ్చింది మీకు నాటిన తర్వాత?
నాటిన తర్వాత తుకం కూడా చాలా మంచిగా రావడం జరిగింది. జరిగిన తర్వాత అది 30 డేస్ తర్వాత నాటడం జరిగింది. నాటిన తర్వాత 25 డేస్ 15 డేస్ అట్లా గంట కొలకడం జరిగింది. గంట కూడా మంచిగా రావడం జరిగింది. దాని తర్వాత 25 డేస్కు మనం మందును పిచికారీ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ టూ టైమ్స్ కొట్టినాం.
ఎన్నిసార్లు కొట్టిండ్రు మందులు ఏమైనా స్ప్రే? ఓకే, ఎప్పుడెప్పుడన్నా?
25 డేస్ తర్వాత ఒకసారి, పొట్టకొచ్చిన తర్వాత ఒకసారి.
పొట్ట దశలో ఒకసారి కొట్టుకున్నారు. ఓకే, ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మనకు సిరి సంపద అనే రకం? మీరు గతంలో అనేక రకాలను సాగు చేసి ఉంటారు, దానికి దీనికి మీకు ఎట్లా అనిపిస్తుంది?
అంటే ఇంతకంటే ముందు సీడ్ కంటే ఇది చాలా బెటర్గా అనిపిస్తుంది అన్న మాకు.
ఏ విషయంలో?
ఈ యొక్క గంట బాగా రావడం జరిగింది. ఎన్ను బాగా ఎన్ను ఇడవడం బాగా జరిగింది.
ఓకే, గొలుసు మంచిగా వచ్చింది, ఎన్నో బాగా వచ్చింది.
గొలుసు మంచిగా వచ్చింది.
ఓకే
ఈ యొక్క గొలుసు కూడా వడ్లు చాలా ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు మన సిరి సంపద అనే రకాన్ని సాగు చేయడం ద్వారా మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషం మంచిగా వచ్చింది కనుక ఖచ్చితంగా సంతోషపడాల్సిందే అన్న.
ఓకే ఓకే, పంట బాగా వచ్చింది. ఇతర రైతులు ఈ రకాన్ని సాగు చేసుకోవచ్చా?
ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఎందుకనంటే మనకు పంట మంచిగా వచ్చినప్పుడు ఖచ్చితంగా చేసుకోవడమే మంచిది అని చెప్పేసి నా ఉద్దేశం.
ఓకేనా.
నేను కూడా చాలా మంది రైతులకు చెప్తున్నా, ఈ సీడ్ బాగుంది, దీన్ని పెట్టడం వల్ల చాలా లాభం ఉందని చెప్పేసి నేను కూడా చెప్తున్నా.
ఓకే, జీనియస్ కంపెనీ నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలన్నా మహేష్ గారు.
Thank you అన్న.
రైతులు చూడవచ్చు, ఇక్కడ మనకు సిరి సంపద అనేటువంటి సన్న రకాన్ని ఏ విధంగా ఉంది ఈ చేను అనేది ఒకసారి గమనించవచ్చు. మనకు గొలుసు చాలా బాగా వచ్చిందండి. జీనియస్ కంపెనీ వారి సిరి సంపద అనేటువంటి సన్న రకము రీసెర్చ్ వెరైటీ. చేను ఆల్మోస్ట్ మనకు కోత దశకు వచ్చింది. ఈ రకాన్ని సాగు చేయడం ద్వారా రైతు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాడు. మనకి సిరి సంపద అనేటువంటి రకము తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అన్నం కూడా మంచిగా అవుతుంది. కాబట్టి రైతు సోదరులు మనకు ఆ సిరి సంపద అనేటువంటి సన్న రకాన్ని సాగు చేసుకొని అధిక దిగుబడులు ఆశ పొందాలని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.